హాయ్ అండి. ఇక్కడ నేను వచ్చేసి మా అబ్బాయికి బర్త్డే అవుట్ఫిట్ డిజైన్ చేశానండి. ఎప్పుడు బయట కొనుక్కొస్తూ ఉంటాం కదా, బోర్ కొట్టిందనమాట అవి చూసి చూసి. సో ఫైనల్లీ ఇప్పటి నుంచి మా బాబు కూడా నేనే కుట్టాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో అందుకే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట ఎట్లా వస్తుంది అనేసి. కానీ ఫైనల్ అవుట్లుక్ చూసి నేనే స్టన్ అయ్యాను అనమాట. అంత బాగా కుట్టాను, నేనే కుట్టానా అని నాకు డౌట్ వచ్చిందనమాట. సో అంత ఫినిషింగ్ కానీ చాలా బాగా వచ్చింది. దానికోసం నేను ఒక 3 క్లాత్స్ తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ 1 మీటర్ తీసుకున్నాను ఇది. సో ఇది వచ్చేసి నాకు 4 లేయర్స్ మీద ఫోల్డ్ చేసేసాను. 22 ఇంచెస్ లెంత్ తీసుకున్నాను అనమాట కుర్తాకి మొత్తం లెంత్. సో ఇక్కడ అలాగే ఒక 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ ఎక్స్ట్రా కలుపుకొని అనమాట. ఇది మొత్తం కింద బోటము అట్లాగే పైన మొత్తం కలుపుకొని. సో అలాగే ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను 5.5 ఇంచ్ తీసుకుంటున్నానండి. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి 4.5 తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ ఎక్కువ తీసుకుంటున్నామంటే కుర్తాకి అలాగే ఉంటుందన్నమాట, కొంచెం ఎక్కువగా. సో అలాగే చెస్ట్ వచ్చి 6 ఇంచెస్ తీసుకున్నాము. సో అట్లా డ్రా చేసుకున్న తర్వాత ఆ చెస్ట్ దగ్గర నుంచి కిందకి మనకు 10 ఇంచెస్ వరకు ఇవి కట్స్ అనమాట సింపుల్గా. అలాగే కట్స్ మధ్య విడ్త్ 7 తీసుకున్నాను. అలాగే కింద వచ్చేసి మనకి 8 ఇంచెస్ తీసుకున్నాను అనమాట ఇట్లా చివర విడ్త్ కోసం. సో ఈ మొత్తాన్ని 3 డాట్ని కలిపి ఇట్లా లైన్ లాగా కుట్టుకోవాలి. తర్వాత ఒక 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టుకోవాలి మనం. సో ఇట్లా కట్ చేసుకుంటే మనకి ఈ కుర్తా వస్తుందండి. చాలా ఈజీ అనమాట. సో ఫస్ట్ ఈ రెండుని విడివిడిగా తీసి నెక్ వచ్చేసి నేను 2 ఇంచెస్ విడ్త్ అనమాట. మిగతాది 3.5 3 ఇంచెస్ షోల్డర్కి వదిలేసిన, 2 ఇంచ్ మాత్రం నెక్. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చేసి 3 ఇయర్స్ బాబు, సన్నగా ఉన్న బాబుకి అనమాట. కొంచెం బొద్దుగుంటే ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ పెట్టద్దు, డీప్ అయితే బాగోదనమాట. సో 2 ఇంచెస్ విడ్త్ 3 ఇంచెస్ లెంత్తో ఇట్లా సర్కిల్ డ్రా చేసి కరువుగా కట్ చేసి నెక్ కుట్టుకోవాలి. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఒక కుట్టు ద్వారా క్రాస్గా డౌన్ చేసుకోండి. ఇట్లా డౌన్ చేసుకుంటేనే మనకు ఆ kurti లుక్ పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే షోల్డర్ మీద ఎత్తుకొని వస్తుంది. సో పర్ఫెక్ట్గా మనకు రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాల్సిందే. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి సేమ్ 2 ఇంచెస్ విడ్త్ తీసుకుంటున్నాను. లెంత్ వచ్చేసి 1 ఇంచుతో డ్రా చేసుకుంటున్నానండి. జస్ట్ నెక్ పైకే ఉండాలి, బ్యాక్ కంపల్సరీ 1 ఇంచ్ కంటే కొంచెం కూడా డౌన్కి తీయొద్దు, అది ఎంత బొద్దుగున్నా సరే. సో ఇట్లా 1 ఇంచ్తో ఇట్లా కరువు డ్రా చేసుకోండి. అలాగే సేమ్ యాజ్ it is ఇందాకలాగే arm hole వైపు ఒక స్టిచ్ ద్వారా డౌన్ చేయండి. సో ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. దీన్ని కూడా 4 లేయర్స్గా ఫోల్డ్ చేసుకోండి. ఒక 2 ఇంచెస్ హ్యాండ్స్ కింద ఫోల్డ్ చేయడానికి, అలాగే 11 ఇంచెస్ లెంత్ మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి. సో అలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇట్లా ఒక 2 ఇంచెస్ డౌన్ చేసుకొని కరువు షేప్ ఎప్పుడు మనం హ్యాండ్ డ్రా చేస్తాం కదా, అలాగే ఆర్మ్ హోల్ ఒకసారి చెక్ చేసుకోండి. 5.5 ఆర్మ్ హోల్ ఉండాలి, అక్కడ మార్క్ పెట్టుకోండి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్, కొంచెం లూజ్ ఎక్కువగానే ఉంటుంది హ్యాండ్ కొద్దిగా నార్మల్ వాటితో పోలిస్తే. అలాగే ఒక 1 ఇంచ్ మీరు ఖర్చుకి ఎక్స్ట్రాగా కట్ చేసుకోండి.
ఇట్లా అనమాట. హ్యాండ్ సింపుల్గా నేను ఈ మొత్తానికి కూడా మీటర్ క్లాత్ తీసుకున్నాను అండి. మీటర్ సరిపోతుంది ఎగ్జాక్ట్గా 3 to 4 years వాళ్ళకి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది ప్యాంట్కి అనమాట, ప్లెయిన్ క్లాత్, ఇది కూడా 1 మీటర్ తీసుకున్నాను. సో ఇది 4 లేయర్స్గా ఫోల్డ్ చేసుకోండి. క్లోజ్డ్ మన వైపు ఉండాలి. 2 ఇంచెస్ ఫస్ట్ అయితే ఫోల్డింగ్ అనమాట, కింద 20 ఇంచెస్ వచ్చేసి ఎగ్జాక్ట్ లెంత్. అలాగే ఇక్కడ పైన ఎలాస్టిక్ వేయడానికి కూడా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మనం మార్కింగ్ చేస్తున్నాము. అలాగే నడుము విడత వచ్చేసి ఎప్పుడైనా ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి 12 ఇంచెస్ ఉంది, కానీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఎప్పుడైనా ఎలాస్టిక్ వేసేటప్పుడు. సో అందుకనేసి నేను 8 ఇంచెస్ తీసుకున్నాను మొత్తం. సో ఇక్కడ ఏదైతే మనం ఎలాస్టిక్ వదిలేసింది కాకుండా మెయిన్ మెజర్మెంట్ ఉంది కదా, అక్కడి నుంచి మాత్రం కిందకి కిస్తక్ పెట్టుకోవాలి ఎప్పుడైనా. సో అది వచ్చేసి 8 ఇంచెస్ కిస్తక్ పెట్టాను అనమాట. 3 years boy చెప్పాను కదా, కొంచెం సన్నగా ఉంటాడు అంతే. కింద లెగ్స్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. అలాగే ఇక్కడ పైన కిస్తక్ దగ్గర నుంచి కాలు లూజ్ వరకు మార్కింగ్ పెట్టుకొని ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. సో ఇట్లా అయితే ఈ ప్యాంట్ కుట్టంగా నాకైతే ఈ ప్లెయిన్ క్లాత్ కూడా కొంచెం మిగిలింది. సో 1 మీటర్ కూడా పట్టలేదనమాట, కొద్దిగా మిగిలింది. సో ఇక్కడ వచ్చేసి నేను ఏదైతే ఎల్లో కలర్ చూపిస్తున్నాను సేమ్ యాజ్ it is ఆ కోట్ కుట్టాలనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కాటన్ లైనింగ్ 4 లేయర్స్ ఫోల్డ్ చేశాను, క్లోజ్డ్ నా వైపు ఉంది. సో ఇది మొత్తం 12 ఇంచెస్ ఉంది, కాకపోతే నేను 13 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పైన కింద ఖర్చు పోతుంది కాబట్టి ఎగ్జాక్ట్ 13 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి దానంత వెడల్పు రాదనమాట, ఏదైతే పైన పైజామా ఉంది కదా, సో దానంత రాదు. సో అందుకనేసి ఇక్కడ అది 5 తీసుకున్నాను కింద. అలాగే మనం చెప్పాను కదా, నెక్ వైపు నుండి షోల్డర్కి ఎప్పుడైనా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోండి. ఆ తర్వాత ఆర్మ్ హోల్ పెట్టుకోండి. ఆర్మ్ హోల్ వచ్చేసి 4.5 తీసుకోండి కిందకి. అలాగే ఇక్కడ చెస్ట్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. సో మనం 4 లేయర్స్ మీద కాబట్టి ఇక్కడ 6 పెట్టాను, హాఫ్ ఆఫ్ the. So curve ఇలా డ్రా చేశాను అనమాట. సో కింద విడ్త్ కూడా కొలుచుకున్నాను, అది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. సో ఇట్లా వచ్చేసి ఖర్చు కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసేసుకోండి. సో ఇక్కడ నెక్ వచ్చేసి మనం విడివిడిగా కట్ చేసినాక తీద్దాము. సో ఫస్ట్ 2 లేయర్స్ మీద ఎప్పుడు తీయకూడదు, ఎందుకంటే ఎగ్జాక్ట్గా వస్తుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఈ క్రాస్ చూడండి, క్రాస్ మటుకు మర్చిపోకండి. ఇలాంటి డ్రెస్సులకి క్రాస్ కంపల్సరీ తీయాలి, నెక్ నుంచి షోల్డర్ వైపు. సో ఇలా కట్ చేసుకున్నాక ఇవి విడివిడిగా తీసుకోండి. ఎప్పటిలాగే మనకి 2 ఇంచెస్ విడ్త్ తీసుకోండి. ఎగ్జాక్ట్గా మనం పైజామా కుట్టాం కదా, సేమ్ యాజ్ it is ఇంతే నెక్ మాత్రం కిందకి 3 ఇంచెస్ ఇది. సో బ్యాక్ నెక్ కాబట్టి 1 ఇంచ్, ఫ్రంట్ నెక్ అయితే 3 inches as it is same లాగే మనకి. సో సర్కిల్ లాగా కరువు చేసేసి కట్ చేసుకోవడమే.
సో ఇది కూడా యాజ్ it is 2 ఇంచుల width, 3 inches length, same curve draw చేసుకోవడం, కట్ చేసుకోవడం. సో కాలర్ కానీ నెక్స్ కానీ యాజ్ it is same ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఆర్మ్ హోల్ ఒకటి, ఫ్రంట్ బటన్స్ ఒకటి చూసుకోవాలి అంతే, ఇంకేం లేదు. దీన్ని మనం ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం దాని మీద వేసి కట్ చేసి తీసుకోవాలి ఎగ్జాక్ట్గా. ఇది వచ్చేసి నేను హాఫ్ మీటర్ తీసుకున్నాను గ్రీన్ది, జస్ట్ కోటు సీవ్లెస్ కాబట్టి హాఫ్ మీటర్ సరిపోతుంది. సో ఇట్లా కొంచెం మిగిలింది కదా, దీన్ని మనం కాలర్కి వాడుకుందాం. అది స్టిచ్చింగ్లో చూపిస్తాను కాలర్ ఎలా వేయాలి ఏంటి అనేది. సో ఇట్లా మనకి కటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే నేను ప్యాంట్ కుట్టి చూపిస్తున్నా. ప్యాంట్ వచ్చేసి చూడండి, ఈ రెండు లేయర్స్కి వచ్చినాయి కదా, కింద ఫస్ట్ బాటమ్ కుట్టుకోండి, తర్వాత కిస్తక్ ఉంది కదా ఒకవైపు, సో ఉల్టా సీదా చూసుకొని ఒకవైపు మాత్రమే పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. మీకు డిఫరెన్స్ తెలియనప్పుడు ఎటేసినా ఇబ్బంది లేదు. సో ఫస్ట్ అయితే ఒకవైపు కిస్తక్ జాయిన్ చేసుకోండి. తర్వాత ఇట్లా ఓపెన్ చేస్తే మీకు నడుము దగ్గర వస్తుంది కదా, మనం ఎలాస్టిక్ వేసుకోవాలన్నమాట దీనికి. సో ఎలాస్టిక్ చూసుకొని మీరు ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఎలా అంటే ఎలాస్టిక్ మనకి ఎంత విడుతుందో ఎగ్జాక్ట్గా ఈ పట్టి కూడా అంతే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఎలాస్టిక్ అటు ఇటు మెలబడి ఫిట్టింగ్ రాదు, మరి తగ్గించినా మనకి టైట్ అయిపోయి ఎలాస్టిక్ ఎక్కదు. కాబట్టి ఎగ్జాక్ట్గా తీసుకోండి, బాగుంటుంది ఫినిషింగ్ కానీ నీట్గా చూడడానికి, అలాగే వాడడానికి కూడా ఈజీగా ఉంటుంది. లూజ్ అయితే మాత్రం ఎలాస్టిక్ మెలబడిపోతుంది లోపల లోపల. సో అందుకని ఒకసారి మీరు ఏదైతే ఎలాస్టిక్ సైజ్ తీసుకున్నారో దానికి తగ్గట్టు పట్టి పెట్టుకోండి మీరు మెజర్మెంట్ పెట్టుకునేటప్పుడే. సో ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి, ఎడ్జ్లు ఏం ఫోల్డ్ చేయొద్దు. సో ఓన్లీ ఇట్లా ఆ 2 ఇంచెస్ ఏదైతే తీసాం దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. సో ఇలా కుట్టిన దీంట్లో మనం ఏదైతే ఎలాస్టిక్ ఉందో దాన్ని ఎక్కించుకోవాలి. అయితే ఎలాస్టిక్ ఎప్పుడైనా బాడీ మెజర్మెంట్ కంటే ఒక 1 ఇంచ్, 1.5 ఇంచ్ లేదంటే 2 ఇంచెస్ కూడా మనం తగ్గించి తీసుకోవాలి ఎప్పుడైనా. సో ఇక్కడ నేను 8 ఇంచెస్ తీసుకున్నాం కదా మనం నడుము, సో 6 ఇంచెస్ మనం ఎలాస్టిక్ తీసుకోవాలి. సో ఇట్లా తీసుకొని మనం ఏదైతే ఇది కుట్టాం కదా దాంట్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కించుకోవాలి. వన్స్ కొంచెం లోపలికి రాగానే ఒక ఎడ్జ్ మనం స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇట్లా లాగేటప్పుడు జారిపోకూడదు కదా, మళ్ళీ జారిపోతే మళ్ళీ రివర్స్ ఎక్కించుకోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆల్మోస్ట్ ఒక ఎడ్జ్ ఎక్కిన తర్వాత ఆ ఎడ్జ్ను మనం ఎలాస్టిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మిగతాది కూడా ఇట్లా నీట్గా బయటికి తీసేసి ఇటువైపు ఎడ్జ్ను కూడా మనం ఒక స్టిచ్ చేసుకుంటే మనం ఈ మిగతా స్టిచ్ వేసుకునే లోపు అది లోపలికి పోకుండా జారిపోకుండా ఉంటుంది. సో ఎలాస్టిక్ వేసేటప్పుడు ఫస్ట్ ఎడ్జ్లు రెండు మాత్రం క్లోజ్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లా వేసిన తర్వాత ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకొని ఇట్లా రివర్స్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ రెండో వైపు కిస్తకు ఉన్నాయి కదా రెండు, సో ఆ రెండింటిని కలిపి ఇట్లా ఒక స్టిచ్ వేయాలి.
సో ఇట్లా దీన్ని ఇట్లా మిడిల్కి తీస్తే ఇలా వస్తుంది కదా. ఇప్పుడు రెండు లెగ్స్, ఒక లెగ్ వైపు నుంచి ఇంకొక లెగ్ వైపుకి ఇట్లా వేయాలి. ఫస్ట్ బాటమ్ లూజ్ చూసుకోండి, కిస్తక్ మాత్రం మరి పైకి వేయొద్దు కిస్తక్ దగ్గర. అట్లా వేసుకుంటే మనకు స్టిచ్ నీట్గా ఉంటుంది. సో ఇట్లా స్టిచ్ వేసుకున్నాక తిప్పేసుకుంటే మనకు ప్యాంట్ ఈజీగా రెడీ అయిపోతుంది. సో ప్యాంట్ వచ్చేసి చాలా ఈజీ, అసలు స్టిచ్చింగ్ ఏం బేసిక్ తెలియని వాళ్ళు కూడా ఊరికి ఒకసారి చూసి కుట్టుకోవచ్చు. ప్యాంట్ అయితే ఒక కాలర్ మాత్రం 1-2 సార్లు ట్రై చేయాల్సి వస్తుంది. సో ఓల్డ్ దాని మీద చూసి తర్వాత వేసుకోండి, డైరెక్ట్గా కట్ చేసి ప్రయోగాలు చేయొద్దు. సో ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కదా, దీని ఫ్రంట్ ఇట్లా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ కిందకి డౌన్కి కట్ చేయండి. ఇదేంటంటే మనం ఓపెన్ బటన్స్ పెట్టుకోవడానికి అనమాట. సో ఇలా ఓన్లీ 6 ఇంచెస్ వరకు కట్ చేయండి. ఇట్లా ఓపెన్ వస్తుంది కదా. సో ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ పార్ట్ కూడా ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ ఇలా రెండు కలిపేయండి. కింద ఎడ్జులు కూడా కుట్టుకోండి, మనం ఎంతైతే వదులుకున్నామో అంత 1 ఇంచు కానీ 2 ఇంచెస్ కానీ. తర్వాత షోల్డర్ జాయిన్ చేసేసేయండి. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ కట్ చేసాం కదా, దీనికి రెండు పీసులు తీసుకోండి. ఒకవైపు ఒక పీస్, ఇంకొక వైపు ఇంకొక పీస్ వేసుకోవాలి. సో అయితే ఒకసారి ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఏదైతే కట్ చేసామో చూడండి 6 ఇంచెస్, దాని ఎడ్జ్కి ఇట్లా కొంచెం క్రాస్కి ఇట్లా అట్లా కట్ చేయాలి. ఒక్క డాట్ అంతే, ఎక్కువ కట్ చేయకూడదు. ఎక్కువ పోయిందంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అది మొత్తం. సో ఇట్లా కొంచెం ఏంటంటే మనం స్టిచ్ చేసిన పట్టి ఈజీగా కిందకు ఉండటం కోసం అనమాట. ఇట్లా పట్టి ఒకవైపు కింద పెట్టేసి ఫస్ట్ అటాచ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దాన్ని ఇట్లా పైకి ఫోల్డ్ చేయాలి. మనం ఉక్సులు కాజాలు పట్టి వేసుకున్నట్టే as it is same. So ఇట్లా దాన్ని ఇట్లా పైకి ఫోల్డ్ చేసేసి దాని మీద ఒక స్టిచ్ వేసుకుంటే ఒకవైపు అయిపోతుంది. అది ఈ స్టిచ్ అనేది కింద దాకా నీట్గా పోవడానికి ఇందాక కట్ చేసుకున్నాం అనమాట మనము. సో ఇలా వేసిన తర్వాత ఇట్లా చూడండి, అది కిందకు ఉంది కదా, కొంచెం ఎక్స్ట్రానే తీసుకొని పట్టి ఎగ్జాక్ట్ తీసుకోవద్దు, దాని మీద 1 ఇంచు 1.5 ఇంచ్ కిందకే ఉండాలి. అలాగే సెకండ్ వైపు కూడా కింద పట్టి పెట్టి ఒక స్టిచ్ వేసుకొని దాన్ని కూడా పై పక్క ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని దాని మీద కూడా ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఈ రెండు పట్టీలు రెడీ అయిపోతున్నాయి. ఈ పట్టీలు రెడీ అయిపోయిన తర్వాత ఒక పట్టీని ఎటువైపు దన్నా కానీ ఒకటి ఇట్లా లోపల కానండి, ఎక్స్ట్రా అనేది లోపలికేసి నీట్గా అడ్జస్ట్ చేయండి. ఒకదాన్ని పైకే ఉంచండి. సో ఈ పైకి ఉంచిన దాన్ని దాని మీదకు పెట్టేసి మన ఎడ్జ్న ఏదైతే కటింగ్ ఎండ్ అవుతుందో ఎడ్జ్న అక్కడ మనకు ఒక స్టిచ్ చేసి ఒక స్క్వేర్ లాగా ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అది అక్కడి నుంచి కదలకుండా జారకుండా అట్లా ఉండటానికి అనమాట. ఆ స్టిచ్ వేసేటప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మనం ఒకసారి కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అక్కడ అది కొంచెం కిందకి అట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది మనకి ఈ బటన్స్ వేసుకోవడానికి అనమాట ఈ పట్టీ అంతా. సో ఇక్కడ నువ్వు కొంచెం ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఇట్లా స్క్వేర్ లాగా బాక్స్ లాగా అనమాట, ఎగ్జాక్ట్గా ఆ పట్టీ మీద మనం ఇట్లా వేసుకుంటే నీట్గా ఉంటుంది బాక్స్ లాగా. ఒక్కొక్కసారి దీని కింద వి షేప్ కూడా వేసుకోవచ్చు మనం. షేప్ అనేది మన ఇష్టం, స్క్వేర్ వేసుకుంటామా, బాక్స్ వి షేప్ వేసుకుంటామా. ఇట్లా వేసుకున్నప్పుడు ఆ జాయింట్ ఇట్లా ఓపెన్ వస్తుంది అనమాట మనకి. సో లోపల కూడా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి ఆ ఎడ్జ్ని కొంచెం ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకొని నీట్గా పోగులు పోకుండా ఉంటాయి. సో ఇదంతా అయిన తర్వాత నెక్ మీకు ఎంత వచ్చిందో మొత్తం చుట్టూ ఇట్లా నీట్గా కొలవండి. సో నాకు వచ్చేసి మొత్తం 14.5 వచ్చింది. సో ఇట్లా వచ్చింది, 14.5 వచ్చింది కాబట్టి మనం తీసుకునేటప్పుడు 15.5 అట్లా 16 తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి లెంత్ 7 ఇంచెస్, విడ్త్ 2 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇలా తీసుకున్నప్పుడు నాకు ఎగ్జాక్ట్గా 7 8 వచ్చింది. సో ఎగ్జాక్ట్గా మనకి 7.5 ఉందనుకోండి, కానీ ఎగ్జాక్ట్గా తీసుకోకండి, కొంచెం క్రాస్లో ఉంటుంది. మరీ తగ్గించి తీసుకుంటే మనకి కటింగ్లో కొద్దిగా తగ్గినా మళ్ళీ మొత్తం వేయాల్సి వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి 7 ఇంచెస్ లెంత్ 2 ఇంచెస్ విడ్త్ అయినా తీసుకోండి, లేదా 5 ఇంచెస్ లెంత్ లేదా 3 ఇంచెస్ విడ్త్ అన్నా ఇట్లా తీసుకొని కరువు షేప్ డ్రా చేసుకొని మీకు వస్తుంది. ఇలా వన్స్ కరువు డ్రా చేసిన తర్వాత దానికి లోపల వైపు ఒక 1 ఇంచ్ విడ్త్తో సేమ్ యాజ్ it ఈజ్గా 1 ఇంచ్ విడ్త్తో ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. సో ఇదంతా ఫీజింగ్ మీద పెట్టుకొని మిడిల్కి ఫోల్డ్ చేసి, ఫీజింగ్ అనేది జాయింట్ ఉండాలి, పై పక్క జాయింట్ ఉండాలి, ఓపెన్ ఉండకూడదు. సో ఇట్లా మనం ఆ పెట్టుకున్న ఆ 1 ఇంచ్ని ఇట్లా ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. మనకి యాడ్ వరకు అవసరమో అంతవరకు కట్ చేస్తున్నాక ఎడ్జున షేప్ తీయాలి మనం పైకి ఇట్లాగా. ఆ షేప్ అనేది ఎగ్జాక్ట్గా ఒకసారి పెట్టి చూసుకొని ఎటువైపుకు ఉండాలని మనం ఒక్కసారి ఫోల్డ్ చేసి చూసుకొని ఇట్లా పెట్టుకోవాలి. దీన్ని అయితే ఎగ్జాక్ట్గా లోపల వైపు తక్కువ ఉండేలాగా, బయట వైపు కొంచెం ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోవాలి. సో ఓపెన్ చేస్తే మనకు ఫీజింగ్ ఇలా వస్తుంది. దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇట్లా పెట్టుకొని ఒక పిన్స్తో సేఫ్టీగా పెట్టుకోవచ్చు, అంటే కట్ చేసేటప్పుడు మనకు కదలకుండా అనమాట. సో ఎగ్జాక్ట్గా సో ఇప్పుడు దీన్ని మనం లోపల వైపు ఏమో కొంచెం క్లాత్, అసలు క్లాత్ అవసరం లేదు, ఫీజింగ్ మీద వేస్తాం. బయట వైపు మాత్రం ఒక కుట్టువారు అయితే ఖచ్చితంగా క్లాత్ ఉండాలి. సో ఇది వచ్చేసి మనం ఇక్కడ పైకి ఉంది కదా, కానీ దీని క్లాత్ని మనం ఉల్టా పెట్టుకోవాలి ఎప్పుడైనా. చూడండి ఇట్లా తిరగబెట్టినట్టు ఉండాలి, రెండు ఆపోజిట్లో ఉండాలి క్లాత్, అప్పుడే మనం తిప్పేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇది లోపల వైపు ఏదైతే మనం సెకండ్ టైం 1 ఇంచ్తో విడ్త్తో తీసుకున్నాం చూడండి, ఆ లోపల వైపు మాత్రం ఒక స్టిచ్ వేయండి. ఫీజింగ్ మీదనే ఒక స్టిచ్ వార గ్యాప్తో వేయండి. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి, ఎందుకంటే అటు మనం తిప్పేస్తాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ మనకు అవసరం లేదు. సో ఈ ఎక్స్ట్రా క్లాత్ తీసేసి ఓన్లీ ఫీజింగ్ మీద స్టిచ్ వేసుకొని దాన్ని చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోండి. ఈజీగా నెక్ అనేది మనకి ఫోల్డ్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పుకోండి నీట్గా.
ఆ షేప్ కానీ నీట్గా తీసుకుంటూ కార్నర్స్ దగ్గర నీట్గా తీసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోండి నీట్గా ఎడ్జ్న. అది ఎందుకంటే ఆ స్టిచ్ మనం ఎంత నీట్గా వేసుకుంటాం అనేది బట్టి కాలర్ అంత నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం స్టిచ్చెస్ సో కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాం, అంటే కింద లేయరు పై లేయరు రెండు ఈక్వల్గా, అంటే ఒకటి ఎక్కువ తక్కువ వచ్చి బయటికి రాకుండా ఎగ్జాక్ట్గా ఎడ్జ్న నీట్గా వేసుకోండి స్టిచ్. మెయిన్ ఇది ఒకటి ట్రిప్ ఇందులో మనం నీట్గా వేసుకోకపోతే స్టిచెస్ ఇక్కడే బాగా కనిపించేస్తుంది కాలర్ దగ్గర. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో వైపు ఉంది కదా, రెండో వైపు మనకేమైందంటే ఫీజింగ్ లోపలికి వెళ్ళింది, ఒక క్లాత్ పైకి ఒక క్లాత్ కిందకు ఉండింది అనమాట. రెండు క్లాత్ల మధ్యలో ఫీజింగ్ వెళ్ళిపోయింది. సో ఇప్పుడు దీన్ని చూడండి, ఈ ఫీజింగ్కి ఒకవైపు క్లాత్ ఎటన్నా కానీ ఒకవైపు క్లాత్ ఎగ్జాక్ట్గా ఫీజింగ్ సైజుకి కుట్టేసుకోండి. ఇట్లాగా ఫీజింగు వంగిపోకూడదు, సేమ్ ఎగ్జాక్ట్గా ఫీజింగ్ సైజ్కి ఇట్లా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకోవాలి, ఒకవైపు ఓపెన్ పెట్టాలి. ఇలా ఓపెన్ ఉన్న దాన్ని మనం కాలర్కి అటాచ్ చేయాలి. మనం ఏదైతే రెండో వైపు ఫోల్డ్ చేయలేదు చూడండి క్లాత్, అటు సైడ్ మనం ఫస్ట్ కాలర్కి అటాచ్ చేయాల్సి వస్తుంది. రెండో వైపు ఇప్పుడు స్టిచ్ వేసేది దాని మీదకు వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఇలా స్టిచ్ వేసుకున్నాక ఏదైతే స్టిచ్ వేసుకోలేదో దాన్ని ఇట్లా కాలర్కి చూడండి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటూ రండి. చుట్టూ స్టిచ్ వెయ్యని వైపు నుంచి అనమాట. మీకు అందుకే ముందే చెప్తున్నాను ఒత్తి ఒత్తి. మనం ఒకవైపు ఫీజింగ్కి పెట్టి అటాచ్ చేసి స్టిచ్ చేసాం, ఒకవైపు వేయలేదు. ఆ వెయ్యని దాన్ని నెక్కుకు పెట్టి స్టిచ్ వేయాలి చుట్టూ. సో ఇలా వేసినప్పుడు నెక్కి ఎగ్జాక్ట్గా వచ్చిందా రాలేదా చూసుకోండి. ఒకవేళ కొంచెం వస్తే కొంచెం మళ్ళీ కట్ చేసి క్రాస్గా సేమ్ యాజ్ it stitch వేసుకోండి. సరిపోకపోతే మటుకు మళ్ళీ తప్పదు, మళ్ళీ కట్ చేసుకోవాలి. అందుకే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రా కట్ చేసుకోండి ఎప్పుడైనా కాలర్ కట్ చేసేటప్పుడు. ఎందుకంటే మనం కొలిచినప్పుడు ఒకలా ఉంటుంది, ఇలా లాగ్ కుట్టేటప్పుడు ఎంతో కొంత సాగుతుంది కాబట్టి డిఫరెన్స్ వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఆ కాలర్ని ఏదైతే మనం ఫీజింగ్ ఫోల్డ్ చేసాం చూడండి, దాన్ని ఇప్పుడు వేసిన స్టిచ్ మీద కనాలి చూడండి ఇట్లాగా. సో ఇప్పుడు దాన్ని ఇట్లా మీదకు పెట్టి స్టిచ్ చేసిన దాని మీదకి పెట్టి ఇట్లా చుట్టూ అటాచ్ చేస్తే మనకి చూడండి ఇక్కడ ఇట్లా కాలర్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి కాలర్. వన్స్ ఒక్కసారి మాత్రమే మనకి ఎలా పెట్టుకోవాలి ఎలా కట్ చేయాలి అనేది వస్తే చాలు, మనకి ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు దాన్ని మనం ఇప్పుడు స్టిచ్ చేసిన దాని మీద ఇందాక ఫీజింగ్కి పెట్టి ఫోల్డ్ చేసాం కదా, అది మీదకి వస్తుంది అనమాట. ఇది ముందే ఫీజింగ్కి ఎందుకు పెట్టామంటే ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు మనకి ఆ షేప్ అనేది ఎగ్జాక్ట్గా రావడం కోసం ముందే పెట్టి కుట్టేసాం. ఇప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది. అదే ఇప్పుడు ఫోల్డ్ చేయాలంటే చాలా కష్టం, షేప్ అవుట్ అవుతుంది. సో అందుకని మనం అలా చేసాము. కొంతమంది ఫీజింగ్కే పెట్టి క్లాత్ ఐరన్ చేసి స్టిక్ చేస్తారు. నేనైతే కుట్టేసేసుకున్నాను అనమాట. సో ఇలా ఎడ్జ్ వరకు మనం కుట్టేసుకోవాలి.
సో చూడండి మనకి కాలర్ ఇలా రెడీ అయింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది కాలర్. సో నీట్గా ఇట్లా ఓపెన్ అనమాట, అక్కడ బటన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి చివరి ఎడ్జ్న ఒక 1 ఇంచ్ వదిలాం కదా, 1 ఇంచ్ 2 ఇంచ్, దాన్ని ఫోల్డ్ చేసి ఇట్లా మిడిల్కి డాట్ పెట్టుకొని ఆ డాట్ని ఇట్లా షోల్డర్ మీద పెట్టేసి హ్యాండ్ ఫస్ట్ ఒకవైపు జాయిన్ చేసుకోవాలి. దీనికైతే మెయిన్ ఫ్యాబ్రిక్ నేను స్మూత్ క్లాత్ తీసుకున్నానండి, ఎక్కడ లైనింగ్ వాడట్లేదు. హెవీగా ఆ పిల్లలకి గాలాడకుండా అట్లా ఉండకుండా సింపుల్ క్లాత్ తీసుకున్నాను, పల్చగా ఉండేది. అందులో మళ్ళీ పైన కోటు కూడా వస్తుంది కదా, సో అందుకనేసి పల్చని తీసుకున్నాను. మనం ఎక్కడ లైనింగ్ వేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇట్లా ఒక ఎడ్జ్కి అయిపోయిన తర్వాత ఇంకొక ఎడ్జ్ వైపు కూడా తిప్పి హ్యాండ్ వేసేసుకోండి. సో ఇప్పుడు చూడండి హ్యాండ్ మనకు రెడీ అయిపోయింది కదా. సో ఇంకొక వైపు కూడా మనం హ్యాండ్ అలాగే వేసేసుకోవాలి. హ్యాండ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇట్లా రివర్స్ ఫోల్డ్ చేసేసి హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి స్టిచ్. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకోవాలి, తర్వాత ఆర్మ్ హోల్ చూసుకోవాలి, కింద ఎడ్జ్ వరకు మనం కట్స్కి డాట్ పెట్టుకున్నాం కదా అంతవరకు. సో ఫస్ట్ హ్యాండ్ నుంచి స్టార్ట్ చేసి ఆర్మ్ హోల్ దగ్గర చూసుకొని అక్కడి నుంచి మనం ఏదైతే ఎగ్జాక్ట్ కింద కట్స్ కోసం ఒక డాట్ పెట్టుకున్నాం, అంటే ఆర్మ్ హోల్ నుంచి 10 ఇంచెస్ కిందకి 8 ఇంచెస్ కిందకని పెట్టుకున్నాం కదా, సో అంతవరకు మాత్రం ఒక స్టిచ్ చేసి ఆపుకోండి. అలాగే సెకండ్ వైపు కూడా same as it is hand నుంచి స్టార్ట్ చేసి కింద ఆ డాట్ వరకు వేసుకోండి, కింద దాకా వేయొద్దు ఎగ్జాక్ట్గా. సో ఇట్లా తీసిన తర్వాత కింద ఒక మనకు కావాల్సిన స్టిచ్ చేసుకున్న తర్వాత ఇట్లా కట్స్ దగ్గర ఓపెన్ ఉంది కదా, సో ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా పోగులు లాంటివి ఉంటే కట్ చేసుకొని నీట్గా ఎడ్జులు మాత్రం ఫోల్డ్ చేసుకోండి. ఏవైతే మనం 4-5 ఇంచెస్ వదిలాం కదా, సో అంతవరకు ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. సింపుల్గా దేనికి దానికి విడివిడిగా ఫోల్డ్ చేసుకొని ఇట్లా ఒక స్టిచ్ వేసుకోండి రెండు వైపులా. సో ఇలాంటివి కుట్టేటప్పుడు కొంచెం ఓపికగా ఉండాలండి, మనం ఫాస్ట్గా అవ్వాలి ఫినిషింగ్ రావాలంటే అవ్వదు. 1కి 2 సార్లు చూసుకోవాలి ఖచ్చితంగా. ఫినిషింగ్ రావాలంటే నిదానంగానే ట్రై చేయాలి. అందులో కొత్తగా కుట్టేటప్పుడు ఇంకా నీట్గా ట్రై చేయాలి, 1కి 10 సార్లు ఆలోచించాలి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ రెండో వైపు కూడా ఇట్లా సేమ్ యాజ్ it ఈజ్గా కుట్టేసుకోవాలి అంతవరకు మాత్రమే. సో దీన్ని ఏంటంటే మళ్ళీ పైన నుంచి ఒక స్టిచ్ చేసి అటాచ్ చేసేస్తామన్నమాట. సో అందుకు విడిగా ఇట్లా రెండు వైపులు కుట్టుకున్న తర్వాత మనం కుట్టుకున్న దానికంటే ఒక 2 ఇంచుల పైనుంచి థ్రెడ్ ఇందాక ఏదైతే దారం ఉంది కదా, సో దాని నుంచి కొంచెం కిందకి ఎగ్జాక్ట్గా మనం కట్స్ ఎక్కడికి ఉన్నాయో అక్కడి వరకు మాత్రం స్టిచ్ వేసుకోండి. ఇట్లా రెండో వైపు కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోండి, సేమ్ యాజ్ it is మనం వన్ సైడ్ కుట్టుకున్నాం కదా అట్లానే విడివిడిగా కట్స్ కుట్టుకొని తర్వాత జాయిన్ చేసుకుంటాం. ఒక స్టిచ్ పైనుంచి కొంచెం పైనుంచి పెట్టేసి కిందకి వేసేస్తాం.
సో ఇలాగా దీన్ని కూడా అంతే ఒక 2-3 ఇంచుల పైనుంచి ఇట్లా కట్స్ వరకు మాత్రం బయటికి తీయండి, కట్స్తో కలిపేసి. సో ఇట్లా రెడీ అయిపోయింది అనమాట మనకు kurti. చూడండి చాలా బాగా అనిపించింది నాకైతే. కుట్టిన తర్వాత ఎంత హ్యాపీగా అనిపించింది, ఎంత పర్ఫెక్ట్గా కుట్టాను అనేసి. సో ఇక్కడ వచ్చేసి మనం కోటికి ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇలా ఫ్రంట్ నెక్ కుట్టేటప్పుడు మనం తిప్పేసుకుంటున్నాము, అందుకని నేను ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ క్లాత్ వదులుకోవాలి, అది నేను మర్చిపోయాను అనమాట. సో అందుకని నేను మళ్ళీ సేమ్ యాజ్ it is ఒక 1 ఇంచ్ వదిలేసి యాజ్ it is cut చేశాను. ఒకవేళ ఇలా కట్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, మనం దానికి మళ్ళీ పట్టీ వేసుకుంటే సరిపోతుంది. ఎదురుగా తిప్పేసుకోకుండా పట్టీ వేసుకొని దానికి మనం హోల్స్ వేసుకొని బటన్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ ఇట్లా ఎవరైనా మిస్టేక్ జరిగితే అని నేను ఒకసారి మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో నాకు జరిగింది. సో ఇట్లా దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి, ఇది ఫ్రంట్ కదా, 2 పార్ట్స్ కదా, సో పెట్టేసి ఇక్కడ ఏం చేశానంటే ఓన్లీ మనకి బటన్స్ దగ్గర కింద సైడ్ ఆర్మ్ హోల్ మాత్రమే స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ కింద సైడ్స్ నెక్ మాత్రం మనం స్టిచ్ వేయలేదు. సో ఎక్స్ట్రా అంతా కట్ చేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. సో నెక్ కాలర్ ఉంది కాబట్టి అది వేయట్లేదు. అలాగే సైడ్ స్టిచ్ చేసేస్తాం కాబట్టి అక్కడ తిప్పేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఈ సైడ్ నుంచి మనం ఓపెన్ చేసేసి మొత్తం ఇట్లా తిప్పేసేయండి. ఇలా తిప్పేసి ఎడ్జులు కార్నర్స్ నీట్గా బయటికి తీసుకోవాలి. తీసుకొని ఏదైతే మనం అటాచ్ చేసామో యాజ్ it is same దాని మీదే సైడ్ బటన్స్ వచ్చే దగ్గర స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు పై లేయరు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కోట్ మనం ఏదైతే లైనింగ్ వేస్తామో రెండు ఒక్కొక్కసారి కొంచెం ఫోల్డింగ్ లాగా ఉండి అటు ఇటు హెచ్చు తగ్గులు వస్తాయి. అలా రాకుండా ఎగ్జాక్ట్గా స్టిచ్ వరకు లాగి నీట్గా ఇట్లా చేయి పెట్టి ఫినిషింగ్ నీట్గా వస్తుంది ఇట్లా వేసుకుంటే. సో అట్లా వేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత కింద బాటమ్ వైపు కూడా స్టిచ్ వేసుకోండి. సో ఇది మొత్తం కూడా మనం తిప్పేసుకుంటున్నాం, ఏం పట్టీలు కానీ ఎదురు పట్టీలు ఏం ఇట్లా చాలా సింపుల్గా. సో ఇట్లా ఒక సైడ్ స్టిచ్ చేసుకొని ఆర్మ్ హోల్ సైడ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా పైన స్టిచ్ వేసుకోండి. వీలైతే ఇలాంటి వాటికి కాటన్ లైనింగ్ కాకుండా పాలిస్టర్ యూజ్ చేయండి, షింక్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే పైన ఫ్యాబ్రిక్ ఎక్కువ షింక్ అవ్వదు కాబట్టి. సో నేనైతే గుచ్చుకుంటుంది కదా మా బాబా అసలుకే వేసుకోవడానికి ఇంకా తప్పక కాటన్ వేసాను. వీలైతే మీరు అయితే పాలిస్టర్ ట్రై చేయండి. సో ఇట్లా ఆర్మ్ హోల్ దగ్గర మాత్రం ఇట్లా జస్ట్ అటాచ్ చేసి స్టిచ్ చేసి ఎక్స్ట్రా కట్ చేసాం. ఈ పీస్ కుట్టినట్టే ఇంకొక పీస్ కూడా ఎగ్జాక్ట్గా సేమ్ కుట్టుకోవాలి మనం. దీంట్లో ఇంకెలాంటి ఫిల్టర్లు కానీ ఏం లేవు, జస్ట్ తిప్పేసుకుంటున్నాం అంతే. చాలా ఈజీ కోట్ అయితే.
సో ఇప్పుడు అలానే మనం రెండో ఒక పీస్ కూడా కుట్టుకోండి యాజ్ it is దీని మీద పెట్టుకొని దీన్ని కూడా సేమ్ బటన్స్ వైపు కింద ఆర్మ్ హోల్ కుట్టుకోండి. సో ఇట్లా కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ది కూడా సేమ్, బ్యాక్ది కూడా సేమ్ యాజ్ it is. దీని పీసెస్ లేవు, ఓన్లీ వేసేసి ఆర్మ్ హోల్ కింద బోటం మాత్రం కుట్టుకోండి రెండు వైపులా, సైడ్స్ కూడా అవసరం లేదు. అట్లా కుట్టుకున్న తర్వాత తిప్పేసుకొని మొత్తం జాయిన్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసేయండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి షోల్డర్ జాయిన్ చేసేసేయండి. జాయిన్ చేసిన తర్వాత దీనికి కాలర్ వేయడం అయితే చూపించట్లేదు. ఎగ్జాక్ట్గా మనం kurti కి ఏదైతే వేసామో సేమ్ యాజ్ it is అనమాట. దీనికి కూడా మనం collar same 7.7 inches length, 2 inches width, లేదంటే 5 ఇంచెస్ లెంత్ 3 ఇంచెస్ విడ్త్తో పెట్టుకోండి. అయితే ఇక్కడ కాలర్ ఏంటంటే 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ వదిలివేయండి లుక్ కోసం అనమాట. అటు ఒక 1 ఇంచ్ ఇటు ఒక 1 ఇంచ్ వదిలేసి తర్వాత మాత్రం కాలర్ వేయాలి, సేమ్ యాజ్ it ఈస్గా అనమాట. సో కాలర్ వేస్తే ఇట్లా వచ్చింది లుక్ మనకి. సో ఇప్పుడు దీన్ని రివర్స్ ఫోల్డ్ చేసేసి మనం జాయిన్ చేసేసుకోవాలి సైడ్స్. అయితే ఇక్కడ కింద కట్స్ కోసం ఒక 3 ఇంచెస్ పైకి ఫోల్డ్ చేయాలి సైడ్స్. ఇందాక మనం kurti కుట్టినట్టే సేమ్, కాకపోతే ఇక్కడ ఫస్టే కుట్టేసి తర్వాత జాయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనం బటన్స్ వేసుకుంటాము. సో ఇట్లా రివర్స్ ఫోల్డ్ చేసేసి సైడ్కి మనం ఒక్కసారి ఆర్మ్ హోల్ మన దగ్గర ఓల్డ్ ఉంది కాబట్టి నేను దాన్ని పెట్టేస్తున్నాను, లేకపోతే ఒకసారి ఆర్మ్ హోల్ మెజర్ చేసుకొని దానికంటే ఒక 1 ఇంచు ఎక్కువే పెట్టండి, లూజ్ ఉండాలి ఇది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం కట్స్ వేసిన దగ్గర బయటికి తీయండి. కట్స్ అయితే ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ గ్యాప్ వదలాలి కింద. సో ఇట్లా రెండో వైపు కూడా మీరు సేమ్ యాజ్ it is ఒక స్టిచ్ వేసుకోండి. అంత మెజర్మెంట్ ఓకే అనిపించినాక ఎక్స్ట్రాగా 1 or 2 stitches కూడా వేసుకోండి. సో ఇట్లా మనకి ఈ కోట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఇట్లా తిప్పేస్తే చాలా బాగా అనిపించింది నాకైతే. కుట్టిన తర్వాత మంచి లుక్ అనిపించింది, కలర్ కాంబినేషన్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ వచ్చింది. సో ఇప్పుడు వీటికి మనం బటన్స్ హోల్స్ కుట్టుకోవాలి. అయితే నేను నా దగ్గర ఉన్న జిగ్జాగ్ మిషన్తో హోల్స్ వేసుకున్నాను అనమాట, మార్కింగ్ పెట్టుకొని. కానీ చాలా మంది లేని వాళ్ళు మాత్రం ఎక్కడైనా షాపుల్లో కానీ ఎక్కడైనా షర్ట్లు కుట్టే వాళ్ళ దగ్గర హోల్ వేసేది ఉంటుంది అనమాట. సో వాళ్ళని అడిగి ఒక 2-3 హోల్స్ వేసుకోండి. నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను చూడండి, ఇవన్నీ బటన్స్ కోసం అనమాట. సో పైన కోటుకైతే ఏమో 4 బటన్స్ వేసాను, kurti కి అయితే 3 బటన్స్ పెట్టాను అనమాట. దీన్ని అయితే నేను వీడియోలో చూపించలేదు ఈ హోల్స్, ఇదంతా ఇప్పటికే లెంది వీడియో అయిపోయింది అనేసి. ఎవరికైనా కావాలంటే తర్వాత సపరేట్ వీడియో చేస్తాను. సో ఫైనల్గా అవుట్ఫిట్ లుక్ అయితే ఇదండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్ కానీ. మా బాబుకు వేస్తే ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో నాకు బర్త్డేకి వేస్తే. సో నేనైతే బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ కుర్తీస్ కూడా నేను బటన్స్ ఆల్రెడీ క్లాత్ తీసుకున్న దగ్గరే బటన్స్ కూడా తెచ్చుకున్నాను. సో ఫైనల్గా ఈ డ్రెస్ని అయితే మనం 2 in 1గా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా కోట్ లేకుండా సింపుల్గా kurta pajama లాగా యూస్ చేసుకోవచ్చు, కోట్తో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా 2 in 1గా మనకి ఇట్లా 2 డిఫరెంట్ వేస్తో వేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి ఏమైనా వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు వీడియో చేస్తాను.